దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. సిద్ధపాటు అనే ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక సంగతులను మీరు నేర్చుకుంటున్నారు. ఆ క్రమంలో భాగంగా ఈరోజు కూడా ఒక ఉన్నతమైనటువంటి సందేశాన్ని మనమందరము నేర్చుకుందాం. ప్రసంగి గ్రంథములో జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు పలికించినటువంటి ఒకానొక వాక్య భాగాన్ని మనం చదవగలిగితే అద్భుతమైనటువంటి సందేశం దేవుని వలన మనకు అనుగ్రహింపబడుతుంది. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వాక్యం నుండి చూడండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వాక్యం నుండి, బ్రతికియుండు వారితో కలిసిమెలిసి ఉన్న వారికి ఆశ కలదు, చచ్చిన సింహము కంటే బ్రతికియున్న కుక్క మేలుగదా. ఇక్కడ ఈ వాక్య భాగంలో ఒక విలువైనటువంటి సంగతిని దేవుడు మానవాళికి చెప్పాలనుకుంటున్నాడు. అదేమిటంటే బ్రతికి ఉన్నటువంటి మనుషుల యొక్క విలువ, బ్రతుకు యొక్క విలువ. ఈరోజు మానవ సమాజంలో అనేక మందికి బ్రతికున్నప్పుడు బ్రతుకు యొక్క విలువ తెలియటం లేదు. బ్రతికున్నప్పుడు బ్రతుకు యొక్క విలువ తెలియటం లేదు. చనిపోతే బ్రతుకు రాదు, ఆ విషయం తెలుసా? చనిపోతే మరలా బ్రతుకు లేదు, బ్రతుకు రాదు. ఈ భూమి మీద శరీరంలో బ్రతుకు లేదు, రాదు. అలాగైతే అలా వచ్చేలా ఉంటే దేవుడే చెప్పును కదండి, చనిపోండి మరలా పుట్టండి, మరలా చనిపోండి మరలా పుట్టండి, మీకు ఏ బ్రతుకు బాగుందనిపిస్తే ఆ బ్రతుకులో కొనసాగండి అని దేవుడే చెప్పును కదండి. ఉన్నది ఒక్కటే బ్రతుకు. ఆత్మకు మాత్రం శాశ్వతమైనటువంటి జీవితం ఉంది. మరణించిన తరువాత కూడా ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. కానీ శరీరమందు దేవుడు మనకిచ్చిన అవకాశం ఒక్కటే. కనుక దేవుడు ఇక్కడ వ్రాయించిన మాటలు ఏమిటంటే, బ్రతికియుండు వారితో కలిసిమెలిసి ఉన్న వారికి ఆశ కలదు. ఈ భూమి మీద బ్రతికి ఉండగానే మనకు ఆశ ఉండాలి. చనిపోయిన తర్వాత ఆశ పెట్టుకోవడానికి ఇంకేమీ లేదు. ఎందుకంటే మనం పోవు పాతాళమునందు పని లేదు, తెలివి లేదు, ఉపాయం లేదు, జ్ఞానం లేదు, ఏమీ లేవు అక్కడ.
అక్కడ ఆశ కలిగి ఉండడానికి, పోరాడడానికి, యుద్ధం చేయడానికి, పని ముగించడానికి ఇంకేమీ లేదు. అక్కడ ఛాన్సెస్ అన్ని క్లోజ్, జీరో ఛాన్సెస్. కానీ ఛాన్సెస్ ఎక్కడున్నాయి? ఆ భూమి మీద బ్రతికి ఉన్న కాలంలో ఉన్నాయి. ఈ విషయాన్ని దేవుడు ఒక పోలిక ద్వారా వివరిస్తున్నాడు. ఒక పోలిక పోలిక చెబితే మనకు చాలా చక్కగా గుర్తుంటుంది కదా, ఎప్పటికి మర్చిపోం మనం. పోలిక చెప్పాలి. ఆ పోలిక చూడండి, దేవుడు చెబుతున్నాడు, చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలుగదా. ఒక సింహాన్ని కుక్కని ప్రక్క పక్కన పెట్టి ఈ రెండింటిలో దేనికి విలువ ఎక్కువ అని అడిగారు అనుకోండి, టక్కున అందరూ ఏమని సమాధానం చెబుతారు? సింహమునకు విలువ ఎక్కువ, కుక్క కంటే సింహమునకు విలువ ఎక్కువ. అన్నింటిలోనూ అది రారాజే. అందుకే అడవికి రాజు సింహము అంటారు. అడవికి రాజు సింహము. ఇక ఏ జంతువుతో మీరు పోల్చినా, కుక్కతో మాత్రమే కాదు, ఏ జంతువుతో మీరు పోల్చినా సింహమే రారాజు. అడవికి రారాజు సింహమే అని చెబుతారు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? చచ్చిపోయిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు. అంటే బ్రతుకు ఎంత మేలైనదో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చచ్చిపోయిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు. అంటే బ్రతుకులో ఉన్నప్పుడు చాలా మేలులో ఉన్నట్టు అని గ్రహించాలి. చచ్చిపోయిన తర్వాత వాడు పెద్ద స్టార్ అయినా బెగ్గరైనా ఒకటే. చచ్చిపోయిన తర్వాత సుప్రీం స్టార్ అయినా స్ట్రీట్ బెగ్గరైనా ఒకటే, ఒకటే. మట్టిలో పూడ్చడానికే తీసుకుని వెళ్ళిపోతారు. కానీ బ్రతికి ఉన్నప్పుడు సుప్రీం స్టార్ అంటే ఎక్కడో ఉంటాడు, వాడిని చూడడానికి కూడా అవకాశం ఉండదు. వాడితో కలిసి ఫోటో దిగాలన్నా అవకాశాలు తక్కువ. కానీ స్ట్రీట్ బెగ్గర్ ఎక్కడ ఉంటాడు? ఇక్కడే ఉంటాడే. స్ట్రీట్ బెగ్గర్ ఇక్కడే ఉంటాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సెల్ఫీ తీసుకోవచ్చు స్ట్రీట్ బెగ్గర్తో మనం కావాలనుకుంటే. ఆలోచన చేయండి, దేవుని మాటలను చక్కగా ఆలోచన చేయండి. చచ్చిపోయిన సింహము కంటే, చచ్చిపోయిన సింహం విలువ పడిపోయింది. బ్రతుకున్నప్పుడు సింహం అంటే రారాజు, అడవికి రాజు, అడవికి రాజు. సింహము చచ్చిపోయిన తర్వాత విలువ పడిపోయింది. ఎలా పడిపోయింది? దేనికంటే తక్కువగా పడిపోయింది? బ్రతికి ఉన్న కుక్క కంటే క్రింద స్థితికి వెళ్ళిపోయింది. సింహము బ్రతికి ఉన్నప్పుడు అడవికి రారాజు, కొన్ని వేల రెట్లు ఎక్కువ స్థాయి కలిగినటువంటి జంతువు అది. కానీ చచ్చిపోతే చచ్చిపోతే బ్రతికి ఉన్న కుక్కే మేలు, బ్రతికి ఉన్న కుక్కే మేలు. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? బ్రతుకు యొక్క విలువ, బ్రతుకు యొక్క విలువ. చిటుక్కున ప్రాణాలు తీసుకుంటున్నారండి ఆత్మహత్యలు చేసుకుని, బ్రతుకు విలువ తెలియక. ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి వారికి ఉండేటువంటి తప్పుడు ఆలోచన ఏంటో తెలుసా? చచ్చిపోతే మరలా పుట్టేస్తాం అనేటువంటి తప్పుడు ఆలోచన అండి. ఈ పనికి మాలిన సినిమాలు తీశారండి పనికి మాలినటువంటి దర్శకులు, వారందరినీ జైల్లో వేసేయాలండి. పునర్జన్మలున్నాయని పనికి మాలిన పిచ్చి దర్శకులండి వీరందరూ. వీరందరూ ఒక రకంగా నేరస్తులండి. దేవుని శిక్షాస్మృతిలో ఇట్టి వారందరూ కూడా నేరస్తులండి. ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు నీకు పునర్జన్మ ఉందని? నిరూపిస్తావా? పునర్జన్మలున్నాయని నీవు సినిమాలు తీసావు గనక, కథలు రాసావు గనక, పుస్తకాలు ప్రచురించావు గనక, మూఢ నమ్మకాలలో వాటిని చొప్పించావు గనక, పనికి మాలిన పిచ్చి విశ్వాసాలవన్నీ. పునర్జన్మ ఉందా? ఉందా పునర్జన్మ? పరిశుద్ధ గ్రంథమును అడిగితే పవిత్రమైన మాటలను చెప్పిందే పునర్జన్మ లేదు అని ఘంటాపదంగా చెప్పినటువంటి ఏకైక పుస్తకం the Bible, పరిశుద్ధ గ్రంథం. ప్రపంచ వేదిక మీద చాటండి. పునర్జన్మ లేదని ఘంటాపదంగా నొక్కి వక్కానించి ఆది కాండము దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు తేటతెల్లం చేసింది ఏ గ్రంథమైనా ప్రపంచంలో ఉన్నది అంటే కేవలము పరిశుద్ధ గ్రంథం, కేవలము పరిశుద్ధ గ్రంథం. అందుకే బైబిల్ను గుండెల్లో పెట్టుకుని చదువుకుంటారు దేవుని పిల్లలు. పనికి మాలిన వదిలేయండి, పనికి మాలిన వారిని వదిలేయండి. లోతు తన కుమార్తెలతో పోయాడని ఆ విషయాన్ని చూపిస్తూ బైబిల్లో తన కుమార్తెలను కూడా వివాహం చేసుకున్నట్టుగా ఉంది కనుక బైబిల్ ఈ విధంగా నేర్పిస్తుంది అంటాడు పనికిమాలినాడు. బైబిల్ ఆ విధంగా నేర్పించిందా? కుమార్తెలను వివాహం చేసుకోమని బైబిల్లో నేర్పించిందా? దేవుని జ్ఞానం ఆ విధంగా నేర్పించిందా? దవడపళ్ళు రాలగొట్టేలా అలాంటి వాళ్ళందరికీ. దేవుడు కుమార్తెలను వివాహం చేసుకోమని వ్రాయించాడా? ఆజ్ఞలు ఇచ్చాడా? దేవుని ఆజ్ఞలను ప్రకటించలేనటువంటి దౌర్భాగ్యులు వారు. దేవుడు వ్రాయించిన ఆజ్ఞలున్నాయి, వాటిని ప్రకటించలేని దౌర్భాగ్యులు వారు. వారు చరిత్రను దేవుడు చెబుతూ ఉంటే చరిత్రను చెబుతున్నాడు దేవుడు, ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని దేవుడు చరిత్రను చెబుతున్నాడు. దేవుడు కుమార్తెలను వివాహం చేసుకోమని ఎక్కడ చెప్పలే. బహుభార్యాత్వమును కలిగి ఉండమని దేవుడు ఎక్కడ చెప్పలే. ఒక వివాహం చేసుకున్నావు కదా బిడ్డ, నా బిడ్డవే నువ్వు, నువ్వు మరో వివాహం చేసుకుని దేవుడు ఎవరిని ఎక్కడ ప్రోత్సహించలే. చరిత్రను చెప్పాడు. చరిత్ర చెబితే, చరిత్ర పుస్తకం అది, చరిత్ర చెబితే దేవుడు అలా చేయమని చెప్పినట్ట. మనుషులు అలా చేశారని చెప్పడం కూడా తప్పేనా? పిచ్చోడా, మూర్ఖుడా, మతోన్మాది, నిన్ను జైల్లో వెయ్యాలి, నిన్ను జైల్లో వేయాలి. నీవు బయట ఉండటం సమాజానికి చాలా ప్రమాదకరం.
ఈ పిచ్చి దర్శకులు చూడండి, పునర్జన్మలు ఉన్నాయని సినిమాలు తీసేశారు, కథలు రాసేశారు, పుస్తకాలు ప్రచురించేశారు. ఇవి నిజం అనుకుని నమ్మి చాలామంది నేటికి కూడా అమాయకులండి వారందరూ. అమాయకులంటే వారిని మరలా కనికరించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకు వాడి సినిమా చూసి నీవు దానిని గొప్ప జ్ఞానం అనుకుని నమ్మేశావు? నీకు శిక్ష ఉంది, వెళ్ళు. చచ్చిపోయిన తర్వాత నీకు శిక్ష ఉంటుంది, వెళ్ళు. కానీ బ్రతికున్న వారికి పాఠాలు చూడండి, బ్రతికున్న వారికి పాఠాలు చూడండి, దేవుని పాఠాలు చూడండి. బ్రతుకు చాలా విలువైనది, బ్రతుకు ఒక్కటే. అలాంటి దర్శకులు నేరస్తులు కదా. వారు ఎంతెంత పెద్ద పెద్ద అవార్డులు అందుకున్నా కానీ వారు చేసిన నేరాలు ఊరకనే పోతాయా? దేవుని శిక్షాస్మృతి ముందు వారందరూ కూడా నిలబడాల్సిందే. ఎంతమందిని పాడు చేశావు ఈ సినిమా తీసి, ఈ తప్పుడు వార్తను ప్రచురించి ఎంతమందిని పాడు చేశావు నువ్వు, ఎంతమంది అమాయకులను నీవు బలిగొన్నావు అని దేవుడు ప్రశ్నించడనుకుంటున్నారా? క్రీస్తు న్యాయపీఠం ముందు ప్రతి ఒక్కడు నిలబడాల్సిందే. నీ జేబు నింపుకోవటానికి అబద్ధాన్ని ఎందుకురయ్యా సృష్టిస్తావు, దానిని ప్రచురిస్తావు? ఏవేవో అవార్డులు కొల్లగొట్టడానికి, మనుషులలో చిరస్థాయిగా నిలిచిపోవటానికి నీవు ఆలోచన చేస్తున్నావు. కానీ ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత వీటి ఏటిని నువ్వు తీసుకుని వెళ్ళలేవు నీతో పాటుగా. దేవుని న్యాయపీఠం ముందు నువ్వు నిలబడాలి. అక్కడ నీవు రిక్త హస్తాలతోనే నిలబడతావు. దేవుడు నిన్ను గద్దిస్తాడు. దేవుని మాటలకు విలువనిచ్చారు ఎవరైనా? దేవుని మాటలకు చూడండి, దేవుడు ఎంత చక్కని మాటలు చెప్పాడు. బ్రతికి ఉన్నటువంటి కుక్క మేలట చచ్చిపోయిన సింహము కంటే. అంటే బ్రతుకు విలువ ఎంత గొప్పదో చూడండి, బ్రతుకు విలువ ఎంత గొప్పదో చూడండి. ఒక్కోసారి ఆసుపత్రికి వెళ్ళి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి మనుషులను చూస్తున్నప్పుడు, వారు బ్రతకాలి బ్రతకాలని ఆరాటపడుతున్నప్పుడు, వారి నిమిత్తము వారి కుటుంబ సభ్యులు పరుగులు తీస్తూ ఆ ఔషధాలను తెచ్చి తెస్తూ వారికి ఆ ఫీజులు కడుతూ, డాక్టర్ ఫీజులు చెల్లిస్తూ ఎంత తపన పడుతూ ఉంటారండి. ప్రాణాన్ని మరలా దక్కించుకోవాలి, మరణ శయ్య మీద ఉన్నట్టుగా ఉన్నాడు, ఐసీయూలో ఉన్నారండి, ఐసీయూలో ఉన్నారండి, ప్రార్థన చేయండి, ఐసీయూలో ఉన్నారు అని వారు చాలా రోధిస్తూ ఉంటారండి. మరణ శయ్య మీద ఉన్న వారికే కదండి ప్రాణాల యొక్క విలువ తెలుస్తుంది. బ్రతికియుండు వారు ప్రతి ఒక్కరూ కూడా బ్రతుకు యొక్క విలువను అర్థం చేసుకోవాలనే దేవుడు ఈ మాటలను సూచిస్తున్నాడు. బ్రతికి ఉన్నటువంటి కుక్క చచ్చిపోయిన సింహము కంటే మేలైనప్పుడు, బ్రతికి ఉన్నటువంటి మీరందరూ కూడా చచ్చిపోయిన వారి కంటే మేలు, చచ్చిపోయిన వారికంటే మేలు. ఎప్పుడో తెలుసా? ఈ బ్రతుకు పరమార్థాన్ని గ్రహించి దేవుని మార్గములో నడుచుకుంటూ చావక ముందు దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు.
ఏదో బ్రతుకున్నామంటే బ్రతుకున్నామని కాదు, ఏదో బ్రతుకున్న కాలంలో మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుంటూ అందరిలాగే చచ్చిపోతామని కాదు. అందరి వలె మనకు కూడా మరణము సంభవిస్తుంది గనుక మరణమునకు ముందు దేవుడు మన పట్ల ఆయనకున్నటువంటి సంకల్పము, ఆయన వ్రాయించినటువంటి సంగతులు అన్నింటినీ నెరవేర్చాలనేటువంటి ఉద్దేశం మనలో ఉండాలి. వాటిని కార్యాచరణలో మనం పెట్టాలి. కనుక నా ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చిన బ్రతుకు విలువైనది. ఆ విలువైన బ్రతుకును అర్థవంతంగా మనం ముగించాలంటే యేసుక్రీస్తు ప్రభువులో రక్షణ నొందిన వారమై పాపపు జీవితమును విడిచిపెట్టి పరిశుద్ధమైన మార్గములో మనము కొనసాగాలి. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని, దేవుని మాటలకు విధేయులవుతారని నేను కోరుకుంటూ ఈ సందేశాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీరు అందించిన విలువైన మాటలు, అమూల్యమైన ఈ సందేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన, మీ మాటల విలువ తెలియని ఎందరో మూర్ఖులు సమాజానికి అబద్ధాలను నేర్పించారు. ఆ అబద్ధాలను విని నిజమనుకున్నటువంటి అమాయకులు ఎందరో తమ బ్రతుకులను నిర్వీర్యం చేసుకుంటున్నారు. అయితే నాయన, ఇప్పుడు మీ మాటలను విలువైనవిగా, అర్థవంతమైనవిగా, నిజాలుగా మాకు ప్రకటించినందుకు, ఈ సమాజాన్ని మీరు మేల్కొల్పుతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దేవా, ఈ మీ మాటల చేత అనేక మంది తప్పుడు మార్గము నుండి సత్య మార్గములోనికి వచ్చిన వారై, మీ కొరకు బ్రతుకునుద్దేశించి వారి బ్రతుకు పరమార్థమును ఎరిగిన వారై మీ కొరకు జీవించగలుగుటకు సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ ఈ ప్రార్థన మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.